Hi friends, welcome to our channel Daily Trader. Friends, ఈరోజు నేను మీకు Bollinger Bands ద్వారా మనం ఏ విధంగా Bollinger Bands settings ఏ విధంగా చేయాలో, Bollinger Bands ద్వారా ఈజీగా అంటే స్కాల్పింగ్ కూడా ఏ విధంగా చేయాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను ఆల్రెడీ మీకు చెప్పానండి, నేను సెబీ రిజిస్టర్డ్ కాదండి, ఓన్లీ అడ్వైజింగ్ పర్పస్గా మీకు ఇస్తున్నానండి. నా నేను నా ఎక్స్పీరియన్స్ పరంగా మీకు ట్రైనింగ్ అనేది ఇస్తున్నాను. నాకు ఫోర్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి ట్రేడింగ్లో. సో నేను మీకు కొన్ని స్కాల్పింగ్ ట్రిక్స్ అలాంటివి ఇస్తున్నానండి. నేను సెబీ రిజిస్టర్డ్ కాదండి. ఓకే అండి, ఇక్కడ నేను Bollinger Bands ద్వారా ఏ విధంగా చేయాలనేది మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. మనము ఆల్రెడీ నిఫ్టీలో స్ట్రైక్ ప్రైస్ అబోవ్ హండ్రెడ్ ఉండేది తీసుకోవాలండి. ఇక్కడ స్ట్రైక్ ప్రైస్ కాల్ ఆప్షన్లో two five zero five zero one twenty five ఉంది. నెక్స్ట్ టూ ఫైవ్ టూ హండ్రెడ్లో కూడా వన్ జీరో నైన్ ఉంది. సో హండ్రెడ్ అబోవ్ ఉన్న స్ట్రైక్ ప్రైస్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఆల్రెడీ తీసుకున్న సెట్టింగ్లో టైం ఫ్రేమ్ అనేది త్రీ మినిట్స్ తీసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, టైం ఫ్రేమ్ త్రీ మినిట్స్ తీసుకున్నాను. నెక్స్ట్ ఏంటంటే క్యాండిల్ అనేది నార్మల్ క్యాండిల్ కాదండి, హైకనాషి తీసుకోవాలి. ఇక్కడ చూడండి, హైకనాషి క్యాండిల్ హైకనాషి తీసుకున్నాను. Time frame three minutes, candle Heikin Ashi. Next ఏంటంటే ఇది అబోవ్ హండ్రెడ్ రేంజ్లో ఉన్నదే తీసుకోవాలి. అలా అయితేనే మాకు కరెక్ట్గా వర్కౌట్ అవుతుంది. అబోవ్ హండ్రెడ్లో ఉన్నది తీసుకోవాలి. నేను ఇక్కడ two five two hundred sixteenth September expiry ఇది two five two hundred put option తీసుకున్నాను సిక్స్టీన్త్ సెప్టెంబర్. అంటే మనం ఒకటే దాంట్లో two five one hundred call, next two five two hundred put, రెండు ఇలా తీసుకోవాలి. అంటే దేంట్లో ఛాన్స్ వచ్చేది తెలియదు కదా మనకు. సో మనం దేని ఎందులో ఛాన్స్ వస్తుందనేది తెలియకుండా తెలియదు కాబట్టి మనం రెండింటిని యాక్టివేట్ చేసి ఉంచుకోవాలి. అంటే ఒకటే స్క్రీన్లో రెండు రెడీగా పెట్టుకోండి. అంటే మనకు కాల్ వస్తుందా పుట్ వస్తుందా తెలియదు కాబట్టి రెండు మీరు అరేంజ్ చేసి ఉంచుకోవాలి. ఇక్కడ చూసారు, నేను two five Nifty two five zero five zero నేను ఈచ్ వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఒకసారి మీరు కూడా చూడండి ప్రతిదీ. అంటే మనకు మొన్న ఫ్రైడే నిన్న ఫ్రైడే రోజు మనకి ఏ విధంగా ఛాన్సెస్ వచ్చాయనేది మీకు ఇక్కడ స్పష్టంగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇక్కడ two five two hundred put option ఏ విధంగా మనకు ఛాన్సెస్ వచ్చింది, ఎక్కడ ఎంటర్ తీసుకోవాలి, ఎక్కడ ఎగ్జిట్ అవ్వాలనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఈరోజు నైన్ థర్టీకి స్టార్ట్ అయింది మార్కెట్. ఫ్రైడే రోజు మార్కెట్దే నేను చెప్తున్నా. Two five two hundred put option.
మార్కెట్ స్టార్టింగ్ డేదే ఇచ్చేస్తున్నా చూడండి. ఇక్కడ చూడండి nine fifteen three minutes candle. ఇక్కడ చూడండి, ఇక్కడ రెడ్ క్యాండిల్ వచ్చింది, అప్పర్ బ్యాండ్ టచ్ అయింది. ఇది మీకు ఆల్రెడీ తెలుసు కదా, బొలింజర్ బ్యాండ్స్లో upper hand, lower band, middle band Bollinger బ్యాండ్స్లో. ఇక్కడ చూడండి, ఇది లోయర్ బ్యాండ్ టచ్ అయింది స్టార్టింగ్లోనే, మళ్ళీ టచ్ అయింది, మళ్ళీ టచ్ అయింది. ఇక్కడ మీకు ఒక గ్రీన్ క్యాండిల్ లోయర్ బ్యాండ్ని టచ్ కాకుండా ఒక గ్రీన్ క్యాండిల్ ఓ ఓకే వచ్చి వచ్చింది. సో మనం ఇక్కడ Nifty two five two hundred put option తీసుకోవాలి. నెక్స్ట్ క్యాండిల్ ఎగ్జిట్ ఏంటంటే మిడిల్ బ్యాండ్ వరకు వచ్చే వరకు వెయిట్ చేయొచ్చు, లేదంటే ఫైవ్ సిక్స్ క్యాండిల్ వరకు కూడా వెయిట్ చేసి ఎగ్జిట్ అయిపోవాలి. ఇక్కడ చూడండి, దీని యొక్క ఎంట్రీ ఎంత, ఆల్మోస్ట్ దీని యొక్క open one fifty three, high ఎంత వచ్చింది చూడండి, వన్ సిక్స్టీ త్రీ వరకు వచ్చింది. మధ్యలో ఏదన్నా రెడ్ క్యాండిల్ వచ్చినా కూడా లోయర్ బ్యాండ్ టచ్ అయితేనే మన స్టాప్ లాస్ అండి. ఎప్పుడైనా దీని యొక్క లోయర్ బ్యాండ్ మళ్ళీ ఇక్కడ బ్రేక్అవుట్ అయ్యి ఇక్కడి వరకు వచ్చిందంటే దీని స్టాప్ లాస్ ఇదండి. ఆల్మోస్ట్ ఇలా బోలింజర్ బ్యాండ్స్లో లోయర్ బ్యాండ్ టచ్ అయ్యి రెడ్ క్యాండిల్ వచ్చి నెక్స్ట్ గ్రీన్ క్యాండిల్ వస్తే నెక్స్ట్ రెడ్ క్యాండిల్ చిన్న చిన్నవి వచ్చినా కూడా మనకు గ్యారెంటీగా పాజిటివ్ వస్తుంది. ఒకవేళ పెద్ద రెడ్ క్యాండిల్ వచ్చి ఇక్కడ గ్రీన్ ఈ లోయర్ బ్యాండ్ని టచ్ చేస్తే ఎగ్జిట్ అయిపోవాలి, స్టాప్ లాస్ హిట్ అన్నట్టే. చూడండి, entry one fifty two, highest entry one sixty three. మీకు స్కాల్పింగ్ పర్పస్ అంటే ఫైవ్ సిక్స్ పాయింట్స్ వచ్చినా ఎగ్జిట్ అవ్వచ్చు. ఒక మీరు టూ లాట్స్ తీసుకున్నాం, ఫిఫ్టీన్ వన్ ఫిఫ్టీ అంటే ఆల్మోస్ట్ మీకు ఇక్కడనే మనకు almost one fifty two entry, one sixty three exit అంటే లెవెన్ పాయింట్స్ వచ్చాయి. టూ లాట్స్ తీసుకున్న ఆల్మోస్ట్ సిక్స్టీన్ హండ్రెడ్ వరకు వస్తాయి. మళ్ళీ చూడండి ఇక్కడ అంటే ఇదే టూ ఫైవ్ టూ హండ్రెడ్లోనే ఎన్ని ఛాన్సెస్ వచ్చాయి చూడండి. ఇక్కడ రెడ్ రెడ్ వచ్చింది, ఇక్కడ రెడ్ వచ్చింది. ఎప్పుడైతే రెడ్ వచ్చిందో చూడండి, ఇక్కడ ఇక్కడ రెడ్ తర్వాత ఇంకా గ్రీన్ వచ్చింది. చాలా లో అంటే వన్ ట్వంటీ సెవెన్ ఇక్కడ వచ్చేసింది, హైయెస్ట్ వచ్చేసి వన్ థర్టీ టూ వచ్చింది. అంటే ఆల్మోస్ట్ ఇక్కడ మనకు ఫోర్ ఫైవ్ పాయింట్స్ వచ్చాయండి. నెక్స్ట్ చూడండి, ఇక్కడ రెడ్ వచ్చింది, రెడ్ గ్రీ ఇది రెడ్ క్యాండిల్ని టచ్, ఈ లోయర్ బ్యాండ్ టచ్ అయ్యి తర్వాత నెక్స్ట్ క్యాండిల్ రెడ్ వచ్చేసింది. ఇక్కడ ఎంట్రీ గ్రీన్ క్యాండిల్ ఎప్పుడు వచ్చిందో మనం అక్కడ ఎంట్రీ, ఇక్కడ ఎంట్రీ చూడండి వన్ టెన్, ఎగ్జిట్ చూడండి ఆల్మోస్ట్ వన్ సిక్స్టీన్ వరకు వచ్చింది, వన్ సిక్స్టీన్ వరకు వచ్చింది చూడండి. నెక్స్ట్ అంటే మనము త్రీ మినిట్స్ టైం ఫ్రేమ్లో తీసుకున్నాం కాబట్టి ఒక త్రీ are four candles వరకు వెయిట్ చేసి ఎగ్జిట్ అయిపోవాలండి. ఇక్కడ చూడండి లోయర్ బ్యాండ్ టచ్ అయింది, ఇక్కడ ఒక గ్రీన్ క్యాండిల్ వచ్చేసింది. దీని యొక్క ఎంట్రీ ఎంత, ఆల్మోస్ట్ వన్ టెన్, హై ఎంత వన్ నైన్టీన్, ఆల్మోస్ట్ ఎయిట్ పాయింట్స్ వచ్చాయి. ఈ విధంగా బొలింజర్ బ్యాండ్స్ని యూజ్ చేసుకొని చేయొచ్చు. ఇక్కడ చూడండి మళ్ళీ ఎంట్రీ వచ్చింది.
ఇక్కడ ఎంత వచ్చింది ఎంట్రీ? వన్ టెన్. ఎగ్జిట్ ఎంత? ఆల్మోస్ట్ మనకి ఇక్కడ అప్పర్ బ్యాండ్ ఎప్పుడైతే టచ్ అయిందో మనం వెంటనే ఎగ్జిట్ అయిపోవాలి. అప్పర్ బ్యాండ్ టచ్ అయితే వెంటనే ఎగ్జిట్ అయిపోవాలి. ఇక్కడ అప్పర్ బ్యాండ్ ఎంత? One twenty one. ఇక్కడ చూడండి ఎంట్రీ ఎంత? వన్ టెన్, ఎగ్జిట్ ఎంత? One twenty one. ఎప్పుడైతే లోయర్ బ్యాండ్ టచ్ అయ్యి మళ్ళీ ఒక గ్రీన్ క్యాండిల్ స్టార్ట్ అయిందో అప్పుడు మనం ఎంట్రీ తీసుకోవాలి. ఎవ్రీ డే అంతే, ఎవ్రీ టైం అంతే. కాకపోతే ఏంటంటే ranges, strike price ranges one ten రేంజ్లో ఉండాలి, వన్ హండ్రెడ్ రేంజ్లో ఉండాలి. ఇక్కడ చూడండి మళ్ళీ ఇక్కడ మనకు కొన్ని ఛాన్సెస్ వచ్చాయి. ఎక్కడెక్కడ ఛాన్సెస్ వచ్చాయో చూడండి. ఇక్కడ రెడ్ వచ్చింది, మళ్ళీ గ్రీన్ వచ్చింది, రెడ్ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్. దీని యొక్క ఎంట్రీ ఎంత? One zero six. ఇది ఇలానే వెళ్తుంది, కానీ గ్రీన్ ఇక్కడ లోయర్ బ్యాండ్ టచ్ చేయలేదు కాబట్టి ఎప్పుడైతే మిడిల్ బ్యాండ్ రెడ్ కలర్ ఉంది కదా, ఈ రెడ్ కలర్ ఆరెంజ్ కలర్, ఈ ఆరెంజ్ కలర్ని టచ్ చేసి ఇంకా వెళ్ళిందంటే గ్యారెంటీగా అప్పర్ బ్యాండ్ వెళ్తుందండి. దీని యొక్క ఎంట్రీ ఎంత? One zero six. Exit ఎంత? ఎప్పుడైతే అప్పర్ బ్యాండ్ టచ్ అయిందో అప్పుడు మనం ఎగ్జిట్ అవ్వాలి. Entry one zero five, exit almost one one sixteen వరకు వచ్చింది. ఇంకా వచ్చిందండి, ఇక్కడ వన్ ఎయిటీన్ వరకు వచ్చింది. కాకపోతే మనకి ఇక్కడనే టచ్ అయింది కాబట్టి మనం ఇక్కడే ఎంట్రీ ఎగ్జిట్ అయిపోవాలి. ఒకవేళ ఈ ఎంట్రీలో మనకి ఎక్కడైనా మిడిల్ బ్యాండ్ టచ్ అయిందనుకో, మిడిల్ టచ్ అయితే అది ఇంకా పైకి వెళ్ళిందంటే హండ్రెడ్ పర్సెంట్ పైకే వెళ్తుందండి. మీకు ఇక్కడనే కావాలంటే ఒక త్రీ ఫోర్ క్యాండిల్స్ వరకు వెయిట్ చేసి ఎగ్జిట్ అయిపోవచ్చు. ఇక్కడ one one zero five entry, one two three four five five candles వరకు వెయిట్ చేసిన వన్ టెన్ వచ్చింది. ఇక్కడ entry one zero five, exit almost మనకు వన్ ట్వెల్వ్ వరకు వచ్చిందండి. నెక్స్ట్ ఎప్పుడైతే వినండి లోయర్ బ్యాండ్ టచ్ అయ్యి నెక్స్ట్ క్యాండిల్ గ్రీన్ వచ్చినప్పుడే ఎంట్రీ తీసుకోవాలి, ఇక్కడ టచ్ అయినప్పుడు కాదండి. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇది చాలా పెద్ద ప్రాఫిట్ వచ్చిందండి. లోయర్ బ్యాండ్ టచ్ అయ్యి రెడ్ క్యాండిల్ వచ్చింది, ఇక్కడ గ్రీన్ క్యాండిల్ వచ్చింది. మనం ఇక్కడ ఎంట్రీ తీసుకున్న వన్ జీరో సెవెన్, ఎగ్జిట్ వచ్చేసి almost one sixty seven high అంటే వన్ జీరో సెవెన్కి ఎంట్రీ అయితే వన్ సిక్స్టీ సెవెన్ హై వచ్చిందండి. సో ఇక్కడ వరకు తీసుకోవచ్చండి మనం. ఈ విధంగా ఇక్కడే మనకు ఆల్మోస్ట్ మనకు ఫిఫ్టీ పాయింట్స్ వన్ ఎయిటీ వరకు వచ్చిందండి. హై చూసారా వన్ ఎయిటీ, ఇక్కడ ఎంట్రీ ఎంత వన్ జీరో సెవెన్, హై వచ్చి వన్ ఎయిటీ. కాకపోతే మనకి ఎక్కడైతే అప్పర్ బ్యాండ్ టచ్ అయిందో అప్పుడు మనం ఎగ్జిట్ అయిపోవాలి. ఇక్కడ entry one zero seven, upper band one forty one thirty seven, ఇక్కడే ఎగ్జిట్ అయిపోవాలి. ఆల్మోస్ట్ మనకు థర్టీ పాయింట్స్ వచ్చాయి. కాకపోతే మీరు రేంజ్ అనేది హండ్రెడ్ ఎబోనే ఉండాలి. నెక్స్ట్ చూడండి కాల్లో కూడా ఏ విధంగా వచ్చిందో చూద్దాం. Nifty two five zero five zero తీసుకున్నాను నేను.
ఇది స్టాక్స్లో వర్క్ అవ్వదండి, ఓన్లీ నిఫ్టీ ఏదైనా స్ట్రైక్ ప్రైస్ హండ్రెడ్ అబోవ్లో ఉంటే మాత్రమే వర్కౌట్ అవుతుందండి. అంటే స్ట్రైక్ ప్రైస్ తక్కువ ఉన్నది కూడా తీసుకోవచ్చు, కానీ పాయింట్స్ అనేవి చాలా తక్కువ వస్తాయండి. ఇవి మినిమం త్రీ ఫోర్ పాయింట్స్ కన్నా ఎక్కువగా రావండి. ఇక్కడ ఇదంతా మన కాల్ ఆప్స్ కాల్ సైడ్ వెళ్ళింది కాబట్టి ఇక్కడ మనకి ఎక్కడ ఛాన్స్ రాలేదండి. నిఫ్టీ అంటే ఈ స్ట్రైక్ ప్రైస్లో ఇక్కడ ఎక్కడైనా వస్తుందో చూద్దాం. ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చింది ఛాన్స్. లోయర్ బ్యాండ్ టచ్ అయింది ట్వెల్వ్ ఫిఫ్టీ ఫోర్కి లోయర్ బ్యాండ్ టచ్ అయ్యి ఒక గ్రీన్ క్యాండిల్ వచ్చింది. దీని యొక్క ఎంట్రీ ఎంత? Almost one twenty six open. Highest వచ్చేసి హైయెస్ట్ వచ్చేసి one twenty nine one thirty six. Entry entry almost one zero eight వచ్చింది. ఎంట్రీ చూడండి, entry one twenty open one twenty six, high ఎంత వన్ థర్టీ సిక్స్. ఆల్మోస్ట్ ఇక్కడ మనకు టెన్ పాయింట్స్ వచ్చాయండి. ఎప్పుడైతే మిడిల్ బ్యాండ్ టచ్ అయ్యి ఒక క్యాండిల్ వచ్చిందో పై దాకా వెళ్ళి రిజెక్షన్ వచ్చిందంటే మనం ఇక్కడ ఇక్కడ రిజెక్షన్ వచ్చింది. సో ఇక్కడ మనం ఈ క్యాండిల్లోనే ఎగ్జిట్ అయిపోవాలి. ఆల్మోస్ట్ మనం ఇక్కడ టూ అవర్స్ తీసుకున్న వన్ ఫిఫ్టీ కౌంట్ కాబట్టి టెన్ పాయింట్స్ వచ్చిన ఫిఫ్టీన్ హండ్రెడ్ వస్తాయి. అంటే ఎవ్రీడే మనకి ఇలాంటివి మినిమం ఒక త్రీ ఫోర్ పా త్రీ ఫోర్ వరకు ఛాన్సెస్ వస్తాయి. ఇప్పుడే మీరు మనం పుట్ ఆప్షన్లో చూసాము ఒక ఫోర్ ఫైవ్ వచ్చాయి, కాల్ ఆప్షన్లో కూడా త్రీ వచ్చాయి, ఇది టూ వచ్చాయండి. ఇక్కడ థర్డ్ పాయింట్ చూడండి, ఇక్కడ ఎంట్రీ ఎంత one twenty two, green candle entry ఎంత వన్ ట్వంటీ టూ, హై ఎంత వన్ థర్టీ సిక్స్. ఇక్కడ కూడా మనకు ఫిఫ్టీన్ పాయింట్స్ వరకు వచ్చాయి. మనం ఏం లేదండి, ఎక్కడైతే ఎంట్రీ తీసుకున్నామో ఈ క్యాండిల్లో entry green colour green candle కాబట్టి ఎంట్రీ తీసుకున్నాము. సో ఫోర్త్ క్యాండిల్లో ఎగ్జిట్ అయిపోండి స్కాల్పింగ్ పర్పస్. ఇక్కడ చూడండి one twenty five open, highest వచ్చేసి one twenty six, almost ten points వరకు వచ్చాయండి. ఇక్కడ one two three four fourth క్యాండిల్లో ఎగ్జిట్ అయిపోండి. ఎక్కువ ప్రాఫిట్ ఆశించలేని వాళ్ళైతే ఫోర్త్ క్యాండిల్లో ఎగ్జిట్ అయిపోండి. ఇక్కడ చూడండి లోయర్ బ్యాండ్ టచ్ అవ్వలేదు, ఇలా టచ్ అయింది అంతేగాని బ్రేక్అవుట్ అవ్వలేదు, బ్రేక్ డౌన్ అవ్వలేదు. బ్రేక్ డౌన్ అయితేనే ఎంట్రీ తీసుకోవాలి, ఇది కరెక్ట్ కాదండి. Lower band touch break down అయితేనే తీసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ చూడండి lower band break break down అయింది, ఇక్కడ గ్రీన్ క్యాండిల్ వచ్చింది. సో ఇది కన్ఫర్మేషన్, ఇది ఎంట్రీ. ఇక్కడ చూడండి open one twenty two, హైయెస్ట్ వచ్చేసి వన్ ఫార్టీ వరకు వచ్చిందండి. ఓపెన్ ఎంత? One twenty two, highest one forty. మనం ఇక్కడ highest one sixty six, sorry అండి, హైయెస్ట్ వచ్చేసి ఆల్మోస్ట్ వన్ సిక్స్టీ సిక్స్. మీకు అంతగా లేకున్నా వన్ ట్వంటీ టూ ఓపెను, ఒక ఫోర్ ఫైవ్ క్యాండిల్స్ వరకు వెయిట్ చేసిన one two three four five, highest ఎంత వచ్చేసింది? వన్ ట్వంటీ నైన్ వచ్చింది. ఇక్కడ one twenty entry, one twenty nine exit. ఇంకా మనకు హోప్ ఉంది. ఎక్కడంటే Bollinger bands mid line break down అవ్వలేదు. ఒకవేళ మిడ్ లైన్ బ్రేక్ డౌన్ అయితే కొంచెం భయం వస్తుంది. ఇక్కడ చూడండి, upper bottom upper band touch అయింది. సో అప్పర్ బ్యాండ్ టచ్ అయినాక వెంటనే ఎగ్జిట్ అయిపోవాలి. నేను ఇది ఆల్రెడీ ప్రీవియస్ ఇది కాబట్టి నేను ఇలా చెప్తున్నాను, కానీ అప్పర్ బ్యాండ్ టచ్ అయితే ఎగ్జిట్ అయిపోవాలి. One twenty entry, one twenty nine exit. Almost మనకు పర్ డేలో ఇలాంటి ఫోర్ ఫైవ్ వరకు వస్తాయి. ఫోర్ ఫైవ్లో ఆల్మోస్ట్ టెన్ పాయింట్స్ గ్యారంటీ వస్తాయండి. ఫైవ్ సిక్స్ పాయింట్స్ వచ్చినా అంటే భయం వేసిన వాళ్ళు five sixth candle fifth క్యాండిల్లో ఎగ్జిట్ అయిపోండి. ఇక్కడ చూడండి, మళ్ళీ ఛాన్స్ రాలేదు. ఈ విధంగా మనం బొలింజర్ బ్యాండ్స్ని చూడాలి. కావాలంటే దీని యొక్క స్ట్రాటజీస్ కానీ సెట్టింగ్స్ కానీ ఒకసారి మీరే మళ్ళీ చూడండి. టైం ఫ్రేమ్ వచ్చేసి త్రీ మినిట్స్, క్యాండిల్ వచ్చేసి హైకనాషి. ఇక్కడ మీకు ఆల్రెడీ హైకనాషి అనే చూసాను. Heikin Ashi time frame three minutes, Heikin Ashi Bollinger bands. నేను ఆల్రెడీ ఇక్కడ సెట్టింగ్స్లో ఉన్నది కాబట్టి చూపిస్తున్నాను. మీరు ఎట్ ఏ టైం స్క్రీన్లో రెండు చూడండి. ఇక్కడే నేను already two five two hundred call, two five zero five two five two hundred put, two five zero five zero పు కాలు రెండు తీసుకొని రెండిట్లో మీరు ఇలా స్క్రీన్ స్క్రీన్లో ఇక్కడ మనకు వస్తుంది కదా ఎయిర్పోర్ట్ సెలెక్ట్ లేఅవుట్, ఇక్కడ మనకు టూ ఆప్షన్ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా తీసుకొని రెండిట్లో ఎక్కడైతే ఛాన్స్ వస్తుందో మీరు అక్కడ ఎంట్రీ అవ్వండి. ఇక్కడ చూడండి, మీకు లైవ్లో అయితే క్లియర్గా అర్థమవుతుంది. ఇక్కడ చూడండి, రెండు ఎంట్రీ, రెండిట్లో ఎక్కడ ఛాన్స్ వస్తుందో చూడండి మీరు, దాన్ని బట్టి మీరు ఎంట్రీ అవ్వండి. అంటే మీకు కాల్లో వస్తుందా ఏంటి పుట్టులో వస్తుందా అనేది తెలియదు కాబట్టి రెండు స్క్రీన్ పైన రెండు ఇలా ఉంచండి, రెండిట్లో ఎంట్రీ ఎగ్జిట్ ఎక్కడ వస్తే అక్కడ. మళ్ళీ మీరు ఏం చేస్తారంటే ఇక్కడ వాచ్ వాచ్ లిస్ట్లో యాడ్ చేసుకోండి. ఇమీడియట్గా మీరు చేయాలి కాబట్టి ఇక్కడ మనం ఆల్రెడీ యాడ్ చేసి ఉంచుకోండి. యాడ్ చేసి ఉంచుకుంటే వెంటనే మనం బై చేయడానికి, ఎగ్జిట్ అవ్వడానికి, ఎంట్రీ అవ్వడానికి వీలుగా ఉంటుంది. నా ఛానల్ మీరు ఎవరైనా నచ్చినట్లయితే please subscribe my channel and share to your friends. నేను ఇంకా మీకు ఈ విధమైన సలహాలు అన్నీ ఇస్తానండి. Thank you friends, thank you very much.